క్వాడ్ కూటమి ఎవరికీ వ్యతిరేకం కాదని ప్రధాని మోదీ అన్నారు. అమెరికాలోని డెలావేర్లో జరుగుతున్న క్వాడ్ శిఖరాగ్ర సదస్సులో ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొన్నారు. క్వాడ్ కూటమి అంతర్జాతీయ భద్రత, సార్వభౌమాధికారం, ప్రాదేశిక సమగ్రతకు మద్దతునిస్తుందని పేర్కొన్నారు. ప్రపంచాన్ని ఉద్రిక్తతలు, సంఘర్షణలు చుట్టుముట్టిన సమయంలో ఈ సమావేశం జరుగుతోందన్నారు. అలాంటి పరిస్థితులలో భాగస్వామ్య, ప్రజాస్వామ్య విలువల ఆధారంగా క్వాడ్తో కలిసి పనిచేయటం మొత్తం మానవాళికి చాలా ముఖ్యమని తెలిపారు. స్వేచ్ఛ, బహిరంగ, సమ్మిళిత సంపన్న ఇండో పసిఫిక్ క్వాడ్ భాగస్వామ్య ప్రాధాన్యత అని అన్నారు. ఆరోగ్యం, వాతావరణ మార్పులు, భద్రత, అభివృద్ధి చెందుతున్న సాంకేతికత రంగాల్లో క్వాడ్ ఇప్పటికే కార్యక్రమాలు చేపట్టిందని తెలిపారు. కూటమికి బైడెన్ అందిస్తున్న సహకారాన్ని గుర్తిస్తూ ప్రెసిడెంట్ జో బైడెన్ను ఉద్దేశించి మోదీ ప్రసంగించారు. మూడోసారి క్వాడ్ సమ్మిట్లో పాల్గొనడం సంతోషాన్నిస్తుందన్నారు. ఇంత తక్కువ సమయంలో క్వాడ్ దేశాలు సహకారాన్ని అన్ని దిశల్లో విస్తరించాయన్నారు. ఇందులో ముఖ్య పాత్ర పోషించారని బైడెన్ని కొనియాడారు మోదీ. ఆ క్వాడ్కు అందిస్తున్న సహకారానికి ధన్యవాదాలు తెలిపారు. రెండు వేల ఇరవై ఐదులో సమ్మిట్కు భారత్ ఆతిథ్యం ఇవ్వడం సంతోషంగా ఉందని ప్రధాని తెలిపారు. అంతకుముందు ప్రధాని మోదీ బైడెన్తో భేటీ అయ్యారు. డెలావేర్లోని బైడెన్ నివాసంలో ఇద్దరు నేతలు సమావేశమయ్యారు. ద్వైపాక్షిక, అంతర్జాతీయ అంశాలు, భారత్ అమెరికా వ్యూహాత్మక భాగస్వామ్యంపై వారు చర్చించారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం గురించి ప్రస్తావించారు. భారత్తో అమెరికా భాగస్వామ్యం చరిత్రలో ఎప్పుడూ లేనంత బలమైందని మోదీ తెలిపారు. మోడీతో భేటీ అయిన ప్రతిసారి ఇరు దేశాలకు సంబంధించిన కొత్త అంశాలపై చర్చిస్తున్నట్లు పేర్కొన్నారు.
के रूप में आप जिस प्रकार से इस शहर और डेलावेयर से जुड़े रहे हैं, कुछ वैसा ही रिश्ता आपका क्वाड से भी रहा है। आपके नेतृत्व में दो हज़ार इक्कीस में पहली समिट का आयोजन किया गया और इतने कम समय में हमने अपने सहयोग को हर दिशा में अभूतपूर्व तरीके से बढ़ाया है।